బ్రిటిష్ పాలనను అజెండాగా ఎంచుకున్న BJP పార్టీ నల్లచట్టాల ముసుగులో తెల్లోడి పాలన అంటూ నిలదీసిన పలు పార్టీ నాయకులు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను తక్షణమే విడుదల చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ మరియు ఇండియా కూటమి నేతలు నిరసన. మంగళవారం ఆమ్ ఆద్మీ పార్టీ మరియు జాతీయ రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు తిరుపతి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను BJP పార్టీ రాజకీయ కక్షతోటి జైల్లో నిర్బంధించడం జరిగిందని అన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం కోర్టులో బెయిల్ ఇచ్చినప్పటికీ నిరంకుశంగా దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీలను దుర్వినియోగం చేస్తూ రాజ్యాంగ విరుద్ధంగా BJP ప్రవర్తిస్తోందని తిరుపతి బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయునికి ఇండియా కూటమి నేతలు వినతి పత్రం సమర్పించారు. అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను తక్షణమే విడుదల చేయాలని నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో BJP పార్టీ విపక్ష నేతలను భయపెట్టడం, లొంగ తీసుకోవడం, భయభ్రాంతులకు గురి చేయడం అజెండాగా పెట్టుకుని తప్పుడు కేసులను బనాయించి బెయిల్ ఇవ్వకుండా జైల్లో బంధించడం BJP అజెండాగా పెట్టుకుని పనిచేస్తోందని, దీని ద్వారా ప్రజాస్వామ్యం కుంటుపడుతుందని వాపోయారు. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి నేతలు అరవింద్ కేజ్రీవాల్ కు విద్యార్థి, యువజన ప్రజా సంఘాలు మద్దతుగా నిలుస్తాయని సంఘీ కేజ్రీవాల్ ఆరోగ్య సమస్యలతో దినదినం క్షీణిస్తుంటే, ఆయన క్షీణించడం చూస్తుంటే BJP చంపాలనే కుట్ర చేస్తుందని అన్నారు. తక్షణమే ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుని కేజ్రీవాల్ ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆప్ జిల్లా సోషల్ మీడియా తదితరులు పాల్గొన్నారు.
ఏం చేశారు? ఓకేనా?
ఈరోజు భారతదేశంలో BJP నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి మానాలని
రోలర్ ఇచ్చింది, కేబుల్ రోలర్ ఒకటి. ఈ గాలి పట్టడానికి దారం చెప్తారు.
అక్రమంగా ఎఫ్ఐఆర్ కూడా లేకుండా ఈడీ ద్వారాగా కేసు పెట్టినటువంటి లిక్కర్ కేసు, తప్పుడు కేసు పెట్టినటువంటి అరెస్ట్ చేసినటువంటి తొంభై రోజులు గడుస్తున్న ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి గారిని ఆరోగ్యం క్షీణిస్తున్నా, కోర్టు బెయిల్ ఇచ్చినా మళ్ళా తీసుకెళ్లి తప్పుడు కేసుల ద్వారా తీసుకెళ్లి అరెస్ట్ చేసి ఇప్పుడు వరకు విడుదల చేయలేదు. తక్షణమే భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమి ద్వారా C P I, C P M, Congress, Aam Aadmi party ద్వారా ఇవాళ భారతదేశ వ్యాప్తంగా వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అక్రమ కేసు పెట్టేసి ఇచ్చినటువంటి బెయిల్ని అమల్లో చేసి ఆయన విడుదల చేయాలని చెప్పేసి ఇండియా కూటమి ద్వారా, సిపిఐ ద్వారా డిమాండ్.
అందులో భాగమే భారతదేశ వ్యాప్తంగా ఇవాళ BJP కి వ్యతిరేకంగా నిరసన ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి ఒక మెమరాండం ఇచ్చి వా ఈయనైనా BJP కేంద్ర మంత్రులకు, BJP నరేంద్ర మోడీ, అమిత్ షాకు బుద్ధి వచ్చే విధంగా ఒక ఆలోచన కలిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, తక్షణమే ఆయన విడుదల చేయాలని చెప్పేసి ఈవేళ భారతదేశ
ఆయన ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. కేవలం లిక్కర్కు సంబంధించిన ఒక కేసులో ఎఫ్ఐఆర్ కూడా లేకుండా ఇన్ని రోజులు అతన్ని అరెస్ట్ చే అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఆయన ఇన్ని దినాలు అరెస్ట్ చేసి అతను ఆరోగ్యం క్షీణిస్తున్నా కూడా బెయిల్ రాకుండా ప్రధానమంత్రి గారు అనేక కుట్రలు పన్ని కేవలం వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఇలాంటి చర్యలంతా కూడా తీసుకుంటున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థల్ని ప్రధానమంత్రి మోడీ గారు అతని కనుసన్నల్లో పెట్టుకొని అతనికి నచ్చినట్టుగా ఆడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఈయన చేతిలో కీలుబొమ్మలు. న్యాయం, చట్టం ఇవన్నీ ఉన్నా కూడా వాటి లెక్క చేయకుండా ఇన్ని రోజులు కేజ్రీవాల్ని అరెస్టులో ఉంచడం చాలా అప్రజాస్వామ్యం. అసలు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణం కేజ్రీవాల్ బెయిల్ ఇచ్చి విడుదల చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సీఎం కేజ్రీవాల్ ని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, ఇవాళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా విడుదల చేయకపోవడం సిపిఎం పార్టీ ఖండిస్తోంది. ఈరోజు BJP అనుకుంటా ఉంది, మా దగ్గర సిఐడీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని, వీళ్ళే నిన్ను జైల్లో పెట్టే పరిస్థితులు ఆ రోజులు వస్తాయని చెప్పి సిపిఎం పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. ఓకే సలా.
కొద్ది నెలలుగా అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అక్రమ అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా ఇట్లాంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీద కేసు పెట్టడం అనేది అత్యంత దారుణమైన పరిస్థితి. ఈ రోజు స్కామ్ స్కామ్ అంటారు, ఆరు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటారు. మరి ఈ రోజు అమరావతిలో ముప్పై రెండు వేల ఎకరాల్లో ఎన్ని ఎకరాల స్కామ్ జరిగింది? చంద్రబాబు నాయుడుతో కూడా BJP కలిసి ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఇందులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా బాధ్యత వహించాలి. ఎందుకు అమరావతి కన్నా మించిన స్కామ్ ఎక్కడుంది? ముప్పై రెండు ఎకరాల్లో బినామీ పేర్లతో ఎన్ని ఎకరాలు చేశారు? ఇక్కడ ఇంత స్కామ్ పెట్టిన ఆ స్కామ్ ఉండే వాళ్ళతో మీరు డీల్ చేసుకొని మీకు ఒక్క పర్సెంట్ ఓట్లు లేకుండా ఈ రోజు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు సంపాదించినారంటే మీరు ఎంత నీచమైన స్థితికి దిగ దిగజారినారో తెలుస్తా ఉంది. మీ ఆటలన్నీ కొద్ది రోజులు సాగవు. కేజ్రీవాల్ని కానీ వెంటనే రిలీజ్ చేయ రిలీజ్ చేయకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమితో కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. అందరికీ కూడా, ప్రతిపక్షాలకు కూడా మేము చెప్తున్నాము, రేపు ఎవరికైనా ఇదే పరిస్థితే. ఈ పరిస్థితి బయటపడాలంటే ప్రజలు, ప్రజా సంఘాలు, పొలిటికల్ పార్టీలు అన్ని కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని అందరికీ తెలియజేస్తూ ఈ ఈ ఉద్యమంలో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అని ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
అందులో భాగంగానే మనకందరికీ తెలుసు, ఈరోజు ఢిల్లీలో విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, రవాణా అయితేనేమి, మహిళల భద్రత అయితేనేమి అంతర్జాతీయ స్థాయి ప్రమాణంతో తీర్చిదిద్దిన ఆదర్శ ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అరవింద్ కేజ్రీవాల్ గారు మాత్రమే. ఆయన ఈ రోజున BJPని ఎదుర్కొంటున్నారు. BJPకి లొంగలేదు కాబట్టి ఈ రోజున అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ రోజున ఈ యొక్క ఢిల్లీలో అఖిలపక్ష పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వామైన కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, తృణమూల్ కాంగ్రెస్ తదితర అన్ని రాజకీయ పార్టీలు ఒక వేదికపైకి వచ్చి ఈ రోజున BJPని ఖండిస్తా ఉంది ఢిల్లీలో. దానికి సంఘీభావంగా ఈ రోజున తిరుపతిలో ఉన్నటువంటి మన యొక్క బస్టాండ్ వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించి రాజ్యాంగ బద్ధంగా ఈ రోజున పాలన సాగించాలి తప్ప కక్ష పాలన వద్దని చెప్పని ఈ సందర్భంగా BJPని ఈ యొక్క ఇండియా కూటమి ద్వారా మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం.